రోజుల పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు భారత్లో పర్యటిస్తున్న సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ గీత సారాంశానికి, గీత బోధన సందర్భంగా అంటే శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతా సారాంశాన్ని వివరిస్తూ భగవద్గీతను అంటే రష్యన్ భాషలో ఉన్నటువంటి ప్రతిని పుతిన్కి ఇవ్వటం జరిగింది. మొత్తానికి లక్షలాది మంది ప్రజలైతే మాత్రం గీతా సారాంశాన్ని పాటిస్తున్నారు, అందులో ఉన్నటువంటి మంచిని ఆస్వాదిస్తుంటారు. కాబట్టి నాడు కృష్ణుడు అర్జునుడికి బోధించిన విధంగా ఆ గీతా సారాంశాన్ని మనం దృష్టిలో ఉంచుకొని సభలు సమావేశాలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మోదీ కూడా గీతా సారాంశంలోని కొన్ని అంశాలని పఠించడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే లక్షలాది మంది ప్రజలకు ఉపయుక్తమైనటువంటి అంశాలు ఇందులో ఉన్నాయనే ఉద్దేశంతో మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసే విధంగా నీతి సూక్తులు ఇందులో పొందుపరిచి ఉండటం జరిగిందని చెప్పేసి రష్యన్ పరిభాషలో రష్యన్ భాషలో లిఖితమైనటువంటి ఈ ప్రతిని ఇవ్వటం జరిగింది. మొత్తానికి అంటే దేశవ్యాప్తంగా జరుగుతున్న యుద్ధాలు అవ్వచ్చు, లేకపోతే అందులో జరుగుతున్నటువంటి అంటే సామాజిక పరిస్థితులు అవ్వచ్చు, గీతా సారాంశం బోధనలోనే మనకి లిఖించబడి ఉంది. గీతా సారాంశం గనక ఒకసారి గనక వింటే ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదనే విషయాలు కూడా బోధపడతాయనే ఉద్దేశంతోనే ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కి ఇచ్చారు అనేటువంటిది చాలామంది కూడా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఓ పక్క యుద్ధం జరుగుతుంది అంటే రష్యా ఉక్రెయిన్ల మధ్య, అంటే దీన్ని శాంతి స్థాపన కోసం ఈ యొక్క అంటే గీతా సారాంశకు సంబంధించినటువంటి భగవద్గీతను ఇచ్చారు అనేది కూడా చాలామంది చెప్తున్నారు. ఏది ఏమైనా మరి ఆయన